ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు నేను తెలుసుకున్న ఒక ఆశ్చర్యకరమైన అద్భుతమైన కథని మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అదేమిటంటే, చంద్రుడు ఎందుకు పదిహేను రోజులు వృద్ధిలోకి వస్తాడు, పదిహేను రోజులు పౌర్ణమి నుంచి అమావాస్య వైపుగా తగ్గుతాడు అనేది శివమహాపురాణంలో ఒక కథలో నేను ఈరోజు తెలుసుకోవడం జరిగింది. అదేంటంటే, దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కుమార్తెలు ఉండేవారంట. ఆ ఇరవై ఏడు మంది కుమార్తెల పేర్లు రోహిణి, కృత్తిక, ఇంకా ఆ మిగతా ఇరవై ఏడు పేర్లు, నక్షత్రాల పేర్లు. ఓకే, ఆ ఇరవై ఏడు మందిని చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు దక్ష ప్రజాపతి. అయితే చంద్రుడికి ఆ ఇరవై ఏడు మందిలో రోహిణి అంటేనే చాలా ఇష్టంతో తనతోనే ఎక్కువ సమయం గడిపి మిగతా ఇరవై ఆరు మందిని అసలు గడిపేవాడు కాదు టైం. ఆ ఇరవై ఆరు మంది కుమార్తెలు దక్ష ప్రజాపతికి వచ్చి కంప్లైంట్ చేయడంతో దక్ష ప్రజాపతి వచ్చి చంద్రుడికి ఒకసారి చెప్తాడు, నీకు ఇరవై ఏడు మందిని ఇచ్చింది ఇందరు ఇరవై ఏడు మందిని సమానంగా చూసుకుంటావని, ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ కాదని అంటాడు. అయితే చంద్రుడిలో ఏ మార్పు కనబడదు. అయితే దక్ష ప్రజాపతికి మళ్ళీ కోపం వచ్చి వస్తాడు. వచ్చి క్రోధంలో చంద్రుడిని శపిస్తాడు. నువ్వు రోహిణి వైపు రోహిణి వైపు మాత్రమే ఎక్కువ మమకారం చూపించడంతో ఆ రోహిణి కూడా నిన్ను దగ్గరికి చేరనివ్వకుండా ఉండేలాగా నీకు క్షయ వ్యాధి వస్తుందని చంద్రుడిని శపిస్తాడు. అయితే చంద్రుడికి క్షయ వ్యాధి వచ్చి చంద్రుడు వ్యాధితో బాధపడతాడు. అయితే ఇక్కడ గమ్మత్తు ఏంటంటే, చంద్రుడు బాధపడుతుంటే మిగతా దేవతలు కూడా బాధపడతారు. ఎందుకు అంటే, చంద్రుడు ప్రకాశిస్తే ఔషధాలు ఉత్పత్తి అవుతాయి. ఆ ఔషధాలని యజ్ఞాల్లో వాడితే ఆ యజ్ఞాల్లోంచి వచ్చే తేజస్సుతో దేవతలు వెలిగి ఆ దేవతలు ఇచ్చే మంగళంతో ప్రజలు బతుకుతారు. ఎప్పుడైతే ఈ ఔషధాలు అంతగా పెరగవో, because ఎందుకంటే చంద్రుడు ప్రకాశించబడకపోవడం వల్ల ఇండైరెక్ట్గా దేవతలు కూడా క్షీణిస్తారంట. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఈ సంక్షోభానికి ఏంటి సొల్యూషన్ అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక ఉపాయం అయితే చెప్తాను, నేనైతే చేసేది ఏదీ లేదని చెప్పి ఇలాంటి క్లిష్ట పరిస్థితిని సాల్వ్ చేయగలిగేది ఓన్లీ శంకరుడు ఒక్కడే, మహాశివుడు ఒక్కడే అని చెప్పేసి ఒక సముద్ర తీరంలో చంద్రుడిని మృత్యుంజయ మంత్రంతో పంచాక్షరి మంత్రాన్ని కలిపి జపించమంటాడు. చాలా కాలం చంద్రుడు జపం చేస్తాడు, పూజ చేస్తాడు. చివరికి పరమేశ్వరుడు పరిరక్ష ప్రత్యక్షం అవుతాడు. అయితే అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, ఇటువైపు బ్రాహ్మణుడి శాపాన్ని వెనక్కి తీయలేము, అలాగని చెప్పేసి చంద్రుడు చేసిన జ జపానికి ఫలితం ఉండేలా కూడా చేయాలి. ఎలాగ బ్యాలెన్స్ చేయాలి అంటే అప్పుడు మహాశివుడు ఈ సొల్యూషన్ చెప్ ఇస్తాడు. చంద్రుడిని రికవర్ చేస్తూనే చంద్రుడిని చంద్రుడిని రికవర్ చేస్తూనే దక్ష ప్రజాపతి మాట నిలబడేలా చేస్తాడు, ఇద్దరిని బ్యాలెన్స్ చేయడానికి.
Over action, over action.
అందుకని పదిహేను రోజులు వృద్ధి చెందుతాడు, పదిహేను రోజులు తగ్గుతాడు చంద్రుడు. ఎందుకంటే అది కంప్లీట్గా శాపం పోదు, అలాగని చెప్పేసి లోకానికి ఉన్న సంక్షోభాన్ని
మళ్ళీ రబ్బర్ పట్టుకెళ్ళిపోయాడు ఇది.
నివారించడానికి ఈ సొల్యూషన్.
చేతిలో ఉందా?
అది ఇది శివపురాణంలో కార్తీక పౌర్ణమి రోజు తెలుసుకున్న నేను ఒక పెద్ద కథ, మంచి కథ. అయితే చివరికి చంద్రుడు పార్వతీదేవికి ఉన్న పన్నెండు మంది మహాభక్తుల్లో ఒకటిగా మారుతాడంట ఈ జపం వల్ల, ఈ శాపాన్ని నివారించుకునే ప్రాసెస్లో.
బట్టలు మడత పెట్టి.
అందుకనే ఫైనల్గా చంద్రశేఖర అనే పేరు కూడా శివుడికి అందుకొచ్చింది. చంద్రశేఖర, శశి శేఖర, అది అట్లా ఉంటుంది.